మనం ఎప్పుడైతే దేవుణ్ణి ఆరాధిస్తామో మన జీవితంలో ఉన్నటువంటి సంకెళ్ళుగా ఉన్నటువంటి ఎటువంటివైనా సరే పటాపంచలవుతాయని దేవుణ్ణి ఆరాధించడం వలన మనం ఎరిగి ఉండగలం. పౌలు సీలలు అకస్మాత్తుగా ఒక ఆశ్చర్యమైనటువంటి అనుభవాన్ని పొందుతూ వచ్చారు. ఆయన్ను ఆరాధించడం వలన, ఆయన్ను స్తుతించడం వలన జైలు యొక్క గోడలు, పునాదులు, తలుపులు అన్నీ కూడా ఆఖరిగా పౌలు సీలలకు కట్టబడినటువంటి గొలుసులు సైతం కూడా మరి పటాపంచలయ్యాయి. నా ప్రియమైన దేవుని బిడ్డ, దేవుణ్ణి ఎప్పుడైతే మనము ఆరాధిస్తున్నామో, స్తుతిస్తున్నామో, మన జీవితంలో ఉన్నటువంటి సంకెళ్ళను, ఆఖరిగా అడ్డగడలుగా ఉన్నటువంటి, అడ్డముగా ఉన్నటువంటి తలుపులను సైతము కూడా ఆయన ఏం చేస్తున్నాడంటే తీసివేస్తాడు. ఇంకా ఏం చేస్తున్నాడంటే విశ్వాసాన్ని బలపరచునట్లుగా చేస్తూ ఉన్నాడు ఆయన ఆరాధించడం.